అలగనాథ స్వామి ఆలయ సంప్రోక్షణ పూజల్లో పాల్గొన్న రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని శ్రీదేవి భూదేవి సమేత అలగనాథ స్వామి ఆలయ సంప్రోక్షణ పూజల్లో రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఆలయ అర్చకులు, స్థానిక ప్రజాప్రతినిధులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. పూజలో పాల్గొన్న అనంతరం మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ ప్రపంచ దేశాల్లో అత్యంత ప్రసిద్ధి చెందిన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంలో జరిగిన అపచారాన్ని మన్నించమని రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో మహా సంప్రోక్షణ, ఆలయ శుద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, తనకు అత్యంత భక్తి విశ్వాసం గల ఆత్మకూరులోని శ్రీ అలగనాథ స్వామిని ఆత్మకూరు ప్రజలు ప్రతినిధిగా దర్శించుకొని తిరుమలలో జరిగిన తప్పిదాన్ని మన్నించమని వేడుకున్నామని అన్నారు. తిరుమల లడ్డు ప్రసాదంలో జరిగిన అపచారం నేపథ్యంలో ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అన్ని ఆలయాల్లో సంప్రోక్షణ కార్యక్రమాలను చేపట్టి హిందూ ధర్మం, ఆలయాల పవిత్ర కాపాడి రేపటి తరానికి భగవత్ సాక్షాత్కారం కల్పించేందుకు తమ ప్రభుత్వం దృఢ సంకల్పంతో ముందుకు సాగుతామని అన్నారు. ఆత్మకూరులోని శ్రీదేవి భూదేవి సమేత అలగనాథ స్వామి ఆలయ అభివృద్ధి పనులకు దేవాదాయ శాఖ ద్వారా 25 లక్షల రూపాయలు నిధులు మంజూరు చేస్తామని తెలిపారు. సోమశిలలోని శ్రీ సోమేశ్వర స్వామి ఆలయంలో 12 కోట్ల రూపాయలతో పునర్నిర్మాణ పనులు త్వరలోనే ప్రారంభిస్తామని తెలిపారు.
శ్రీదేవి భూదేవి సమేత శ్రీ అలఘనాథ స్వామి దేవతాభ్యో నమః. ఆనందకర్పూర నారికేళ ఖర్జూర సమర్పయామి.
అదేవిధంగా మన నిత్య అన్నదాతగా ఈ మధ్య కాలంలో ఫోన్ చేసి రేపు నేను ఆత్మకూరులో నెల్లూరుపాడులో పేరారెడ్డిపల్లిలో ప్రోగ్రాం ఉంది, ఆ ప్రోగ్రాంకి వస్తున్నాము, మనం దేశమంతా కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మన దేవస్థానంలో కూడా ఈ ప్రక్షాళన శుద్ధి కార్యక్రమం అనే సంప్రోక్షణ కార్యక్రమం చేద్దామని వారు స్వయంగా చెప్పడం జరిగింది.
శ్రీ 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 అలగనాథ స్వామి యొక్క ఆలయంలో ఆయన ఆశీస్సులు, ఆ తల్లి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి ఈరోజు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రిగా, అలాగే రాష్ట్ర స్థాయి తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ నాయకులు అందరితోటి కలిపి ఇక్కడ ఉన్నటువంటి భక్తులు, సోదరిమణులు, తల్లులు, మీడియా ప్రతినిధుల సమక్షంలో జరిగినటువంటి తప్పిదాన్ని మన్నించమని, దీని ప్రక్షాళనకు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అనుమతినివ్వమని చెప్పి కోరడానికే ఈ నియోజకవర్గ ప్రతినిధిగా నాకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి శ్రీదేవి భూదేవి సమేత అలగనాథ స్వామి చెంతకి వారి పాదాభివందనం చేస్తూ కోరుకోవడం జరుగుతుంది. ప్రపంచ దేశాల్లో భారతదేశానికి ఉన్న విలువ, భారతదేశానికి ఉన్నటువంటి ప్రతిష్ట మరి ఎక్కడా ఉండదు. ఎన్ని మతాల సామరస్యంతో నడిచే ఈ దేశం ఈరోజు హిందూ సమాజం భయపడేటువంటి పరిస్థితులకు వచ్చింది అనేటువంటిది నిజం. దానికి సంబంధించి పూర్వాపరాల్లోకి ఇక్కడ వెళ్ళాలి అని అంటే చాలా సమయం పడుతుంది. అందుకని దీని ప్రారంభం, ముగింపు మాత్రమే నేను మీ ముందు ప్రస్తావన చేసి, ప్రపంచ దేశాల్లోనే అత్యంత ప్రతిష్ట కలిగినటువంటి ఏడు కొండల శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాద కార్యక్రమాల్లో ఆయనకి వితరణ చేసే దానిలో తప్పు జరిగిందనేది ఇవాళ నిర్ధారణ అయింది.